నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
రోజు మనం చూస్తా ఉన్నాం, ఇంజనీరింగ్ సెక్షన్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 13,000 మంది ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళందరూ కూడా గత 13 రోజులుగా, ఇది 14వ రోజు, గత 13, 4, 14 రోజులుగా ఇలాగ టెంట్లు వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. వీళ్ళల్లో రోజువారీ మున్సిపాలిటీలో లైట్లు వేసేవాళ్ళు, పంపు తిప్పేవాళ్ళు, కొళాయి నీళ్లు తిప్పేవాళ్ళు, అలాగే ఆఫీసులో కొంతమంది పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఉన్నారు. వీళ్ళ ప్రధానమైన డిమాండు జీతాలు తక్కువగా ఉన్నాయని, మిగతా వాళ్లతో పోలిస్తే మాకు తక్కువగా జీతాలు వస్తున్నాయనే అంశం మీద వీళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా పని దినాలు మేము సమాన పనితనం ఉంది కాబట్టి సమాన వేతనం ఇవ్వాలా అనేది వాళ్ళ డిమాండ్ ఒకటి. వీటితో పాటుగా ప్రభుత్వ పథకాలు మాకు కూడా అమలు చేయండి, మాకు 15,000 రూపాయలు జీతం వస్తే మేము 20 ఏళ్లుగా పనిచేస్తా ఉన్నాం, 20 ఏళ్లుగా పెరగదా?
మొన్న
కొంత పెరిగింది కానీ తగినంత స్థాయిలో పెరగట్లేదు. కుటుంబాలను ఎలా నడపాలా అని వీళ్ళు బాధపడతా ఉన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ని 60 నుంచి 62 ఏళ్లకు పెంచాలని కోరుతా ఉన్నారు. ప్రభుత్వ పథకాలు ఇస్తూ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలా అని చెప్తా ఉన్నారు. ఇటువంటి ఎన్నో డిమాండ్లతో రోడ్డు మీద కూర్చొని వీళ్ళు ధర్నా ఉద్యోగానికి పోవట్లే, ఉద్యోగాలన్నీ మాని 13,000 మంది ఈ రకంగా సమ్మె చేస్తా ఉన్నారు. ఇది కూడా సరైంది కాదు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా మాట్లాడలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరమే అయింది. అంతకుముందు 5 ఏళ్లుగా ఉన్న డిమాండ్ చెప్తూనే ఉన్నారు పాపం, కానీ వీళ్లకు ఎటువంటి మంచి జరగలేదు అన్నది వీళ్ళ వాదన. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఉద్యోగి కూడా ఎవరు కూడా ఇలా రోడ్ల మీద కూర్చోకూడదు అని నేను మనస్ఫూర్తి కోరుకుంటాను. ఆ పరిస్థితి రాకూడదనే కోరుకుంటాను. ఎందుకంటే ఎన్నో డిపార్ట్మెంట్లలో ఎంతోమంది ఉద్యోగస్తులకి, రైతులకి, ఇంకో యువతలకి ఎన్నో కష్టాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఎన్నో కష్టాలున్న మాట వాస్తవం. వీటిలన్నింటినీ సరిచేయడానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో నిరంతరం పనిచేస్తా ఉన్నాం. కానీ కొన్ని చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. వీటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా తమ్ముళ్ళు ఏదైతే ఏ కారణం చేతనైతే ఈ సమ్మె చేస్తున్నారో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. ఆయనకు కూడా వీళ్ళ బాధని వీలైనంత అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం నుంచి కూడా ఏదో కష్టాలు ఉంటాయి, లేకపోతే తప్పనిసరిగా తీర్చేవాళ్ళం. మనం చూస్తాం, ప్రజల కోరికలు అన్నీ తీరుస్తా ఉన్నాం. నిన్ననే మీరు చూశారు, తల్లికి వందనం డబ్బులు వేశాం, అంతకుముందు పెన్షన్లు పెంచాం, అంతకుముందు ఇంకొక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒకటొకటే నెరవేర్చుకొస్తా ఉన్నాం. నేను తమ్ముళ్ళందరినీ చెప్తా ఉన్నా, దయచేసి ఉద్యోగం మానేసి రోడ్ల మీద కూర్చోవడం కూడా సరైంది కాదు. 13 రోజులుగా చేస్తా ఉన్నారు, బాగానే ఉంది. వీలైనంత తొందరగా సమ్మె ముగించి విధుల్లోకి చేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేకపోతే మున్సిపాలిటీలో కూడా కొన్ని సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మీరు లేకపోతే నీళ్లు ఎవరు తిప్పుతారు, మీరు లేకపోతే లైట్లు ఎవరు రిపేర్ చేస్తారు, మీరు లేకపోతే కరెంటు పనులు ఎవరు చేస్తారు? మళ్ళీ ఊర్లో ప్రజలకు కూడా కష్టమే కదా. మీ కష్టం గురించి నేను ప్రభుత్వానికి పోట్లాడతా, మీరు ప్రజల కష్టం కూడా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ధైర్యంగా ఉండాల్సిందిగా నేను మీకు అందరికీ కూడా సలహా ఇస్తా ఉన్నాను.
సార్, అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారు వచ్చారు, మాకు ఏదైనా తీపి కబురు చెప్తారేమో అని చెప్పేసి కార్మికులంతా అనుకున్నారు సార్.
వెంటనే మనం చేయగలిగిన తీపి కబురు అంటే 1 కిలో స్వీట్ తెప్పించి అందరికీ తినిపించడమే ప్రస్తుతానికి నేను చేయగలిగిన తీపి కబురు. ప్రభుత్వం చేయాల్సిన పనుల్ని ఒక ఎమ్మెల్యేగా నేను చేయడం సాధ్యం కాని విషయం మీకు అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, కన్సర్న్ మున్సిపల్ శాఖ మంత్రిని మనం కన్విన్స్ చేసే ప్రయత్నం చేయాలి. నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళకు మంచి జరగాలని కోరుకుంటాం. నేనుగా ఎమ్మెల్యేగా నేను ఏమి చేయడం సాధ్యం కాదు కాబట్టి నేను అర్థం చేసుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా వెంటనే వీళ్ళకు స్వీట్ తెప్పించి తినిపించడం మాత్రం వెంటనే చేస్తాను.
మీరు వచ్చి
మన లోకల్లోనే మీ మీద ప్రేమతో, పబ్లిక్ మీద ప్రేమతో 13 రోజుల నుంచే వచ్చినాం మన సమ్మెకు. ఇంత మన విజయవాడలో స్టేట్ 41 రోజు మీ మీద ప్రేమతోనో లేకపోతే ఆదోని ప్రజలు కష్టాలు పడకూడదని మేము 13 రోజులే ఉన్నాం. ఇంకా అక్కడ విజయవాడలో 41 రోజులు అయిందన్న.
సార్, ఆంధ్రప్రదేశ్లో మా గురించి మాట్లాడే ఎమ్మెల్యే గారు ఉన్నారని మన స్టేట్ లో చాలా మంది వర్కర్స్ మీరే మాట్లాడతారని చెప్పేసి పోయినసారి మాకు పైనుంచి స్టేట్ లో ఉన్న మున్సిపాలిటీల సోదరులందరూ దయచేసి మీ ఎమ్మెల్యే సార్ గారికి మా కార్మికుల బాధలు తెలపండి అని చెప్పారు.
అసెంబ్లీలో మాట్లాడాలన్నా.
ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడే ప్రతి విషయం వాళ్ళు గమనిస్తున్నారు సార్. మీరు క్లుప్తంగా అక్కడ అసెంబ్లీలో వర్కర్స్ గారి గురించి తెలుపుతారని చెప్పేసి మిమ్మల్ని ఇంకోసారి దయచేసి కోరుతున్నాం సార్.
తప్పనిసరిగా మీ సమస్యని ముఖ్యమంత్రితో కానీ, ఉప ముఖ్యమంత్రితో కానీ, మున్సిపల్ శాఖ మంత్రితో కానీ తప్పనిసరిగా మాట్లాడతాను. వాళ్ళ వైపు నుంచి కూడా ఏమిటో సమస్య తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. మీరు ధైర్యంగా ఉండండి. ఓకే.
మీరు వచ్చి సంఘీభావం తెలుగు చాలా సంతోషం సార్.